రైతే రాజు ఛానల్కు స్వాగతం. రైతులకు వీక్షకులకు నమస్కారం. ఇక ఈరోజు వీకోట, నంగిలి, కోలారు, చిక్బలాపూర్ మార్కెట్లో విక్రయించిన వివిధ రకాలైనటువంటి టాప్ పూల ధరల గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దామండి. ఇక ఈరోజు వీకోట మార్కెట్లో కిలో రోస్ వచ్చేసి top number number one quality rose వచ్చేసి టాప్ నెంబర్ వన్ వచ్చేసి ఎనభై రూపాయలతో ఉండి వంద రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక అరకాసి వచ్చేసి నూట ఇరవై రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక చామంతి సెంట్ ఎల్లో వచ్చేసి టాప్ నెంబర్ వన్ క్వాలిటీ ఒకటి రెండు బ్యాగులు మాత్రం నూట ఎనభై రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక మిగతా అంతా కూడా క్వాలిటీ బట్టి ధరలు అయితే వెళ్ళాయి. ఇక సెంట్ వైట్ వచ్చేసి టాప్ నెంబర్ వన్ క్వాలిటీ ఉంటే నూట అరవై రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఐశ్వర్య చామంతి బెస్ట్ ఉంటే నూట యాభై రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక వైలెట్ చామంతి, చాక్లెట్ చామంతి బెస్ట్ ఉంటే నూరు రూపాయల నుండి నూట ముప్పై రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక బంతిపూల విషయానికి వస్తే కిలో ఎల్లో కలర్ బంతిపూలు ఈరోజు వికోటా మార్కెట్లో మనకు టాప్ నెంబర్ వన్ సరుకు ఉంటే ఒకటి రెండు లాట్లు మాత్రము ఇరవై రెండు రూపాయల నుండి ఇరవై ఐదు రూపాయల దాకా వెళ్ళడం అయితే జరిగింది. మిగతా అంతా కూడా క్వాలిటీ బట్టి ధరలు అయితే వెళ్ళడం అయితే జరిగింది. ఇక ఆరెంజ్ వచ్చేసి ఒకటి రెండు లాట్లు ఇరవై ఐదు నుండి ఇరవై ఆరు రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక నంగిలి విషయానికి వస్తే నంగిలి మార్కెట్లో కిలో సెంటెల్లో వచ్చేసి వంద రూపాయలతో ఉండి నూట యాభై రూపాయలు. సెంట్ వైట్ వచ్చేసి టాప్ నెంబర్ వన్ క్వాలిటీ వచ్చేసి నూట ముప్పై రూపాయలు. ఇక వైలెట్ చామంతి, చాక్లెట్ చామంతి వంద రూపాయలతో ఉండి నూట ఇరవై ఐదు రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. క్వాలిటీ బట్టి ధరలైతే ధరలైతే వెళ్ళడం అయితే జరిగింది. ఇక రోజా పూల విషయానికి వస్తే కిలో రోజా పూలు టాప్ నెంబర్ వన్ క్వాలిటీ వచ్చేసి ఎనభై రూపాయలతో ఉండి తొంభై ఐదు నూరు రూపాయల దాకా ఒకటి రెండు లాట్లు పోవడం అయితే జరిగింది. ఇక బంతిపూల విషయానికి వస్తే ఇక నంగిలి, కోలారు, చిక్బలాపూరు కొద్దిగా వర్షాలు పడినందువల్ల రేట్లు అనేవి కొద్దిగా తగ్గుముఖం పట్టాయి. ఇక ఈరోజు నంగిలి మార్కెట్లో కిలో ఎల్లో కలర్ బంతి వచ్చేసి పది నుండి పదహైదు రూపాయలు ఎల్లో బంతిపూలు, ఆరెంజ్ బంతిపూలు వచ్చేసి పది నుండి ఇరవై రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక ఆరు ఆరు వాసులు ఉంటే ఈ రేట్లు అయితే వెళ్ళడం అయితే జరిగింది. ఇంకా ట్యాంపులు వచ్చేసి క్వాలిటీ బట్టి ధరలు అయితే వెళ్ళడం అయితే జరిగింది. ఇక కోలార్ విషయానికి వస్తే కోలార్లో కూడా కొద్దిగా తేమ ఉండడం వల్ల రేట్లు అనేవి పెరగలేదని కూడా చెప్పుకోవచ్చు. కోలార్ మార్కెట్లో కిలో ఎల్లో కలర్ బంతి వచ్చేసి పది నుండి పద్దెనిమిది రూపాయలు, ఆరెంజ్ వచ్చేసి ఇరవై నుండి ఇరవై రెండు రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక చిక్బలాపూర్ విషయానికి వస్తే చిక్బలాపూర్ మార్కెట్లో కూడా కొద్దిగా త్యాంపూలు ఉండడం వల్ల ఐదు నుండి పది పది పన్నెండు రూపాయల త్యాంపూలు, ఇక ఆరువాసు పూలు వచ్చేసి ఇరవై రూపాయల దాకా ఎల్లో బంతి పూలు పోవడం అయితే జరిగింది. ఇక ఆరెంజ్ బంతి పూలు వచ్చేసి ఇరవై ఇరవై రెండు రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇవండి ఈరోజు వీకోట, నంగిలి, కోలార్ మార్కెట్లో విక్రయించిన వివిధ రకాలైనటువంటి టాప్ కూరగాయల ధరలు. మరిన్ని అప్డేట్స్ కోసం రైతే రాజు ఛానల్ను ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతవరకు ఎవరైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోలేదో ఈ వీడియో చూసిన తర్వాత సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇక యాక్షన్ విషయానికి వస్తే ప్రతిరోజు వీకోట మార్కెట్లో పదకొండు గంటల ఐదు నిమిషాలకు చామంతి పూల యాక్షన్ స్టార్ట్ అవుతుంది. ఇక పన్నెండు గంటల పది నిమిషాలకు బంతిపూల యాక్షన్ స్టార్ట్ అవుతుంది. ఇక నంగిల్లో వచ్చేసి పన్నెండు గంటల ముప్పై నిమిషాలకు బంతిపూల యాక్షన్ అనేది స్టార్ట్ అవుతుంది. ఇక చామంతి పూల యాక్షన్ అనేది పదకొండు గంటల ముప్పై నిమిషాలకు నంగిలి మార్కెట్లో యాక్షన్ అనేది ప్రారంభమవుతుంది. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.